సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని విద్యానగర్లోని హిందీ మహావిద్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ జూనియర్ కళాశాల గెస్ట్ అధ్యాపకుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో సభ్యులు, టీపీసీసీ అధికార ప్రతినిధి రియాజ్ తదితరులు పాల్గొన్నారు. గెస్ట్ లెక్చరర్ల వ్యవస్థను గురించి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వానికి గెస్ట్ లెక్చరర్స్ సంఘం కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ గెస్ట్ లెక్చరర్ల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వంతో చర్చించి పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు. విద్యార్థులకు సరైన విద్యను అందించే దిశగా లెక్చరర్లు విద్యను అందించాలని తెలిపారు. సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత కల్పించి సంవత్సరంలోని పన్నెండు నెలల శాలరీని అందించే దిశగా ప్రభుత్వం చూడాలని గెస్ట్ లెక్చరర్స్ అధ్యక్షులు ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు.
ఉన్నత విద్యకి, స్కూల్ విద్యకి అనుసంధానంగా ఉన్న ఇంటర్మీడియట్ విద్యలో అతిథి అధ్యాపకులుగా పనిచేస్తున్న వేలాది మంది ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాన డిమాండ్ ఏంటంటే రెగ్యులర్ అధ్యాపకులతో సమానంగా వారిని చూడట్లేదనేది మొదటి అంశం. అట్లాగే వారి ఉద్యోగ భద్రతకి ఇబ్బంది ఉందనేది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే ఎగ్జామ్స్ నిర్వహణలో కానీ మిగతా అంశాల్లో కానీ ప్రధానంగా వీరి సమానంగా చూడట్లేదు అనేది మరో అంశం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మెంబర్గా అట్లాగే అతిథి అధ్యాపకులకు సంబంధించిన విషయంలో మేము వీళ్ళకు కొన్ని హామీలు ఇచ్చాం. ఆ హామీలను నెరవేర్చే క్రమంలోనే ఈరోజు ఈ మీటింగ్ని మేము అతిథులుగా వచ్చాం. ప్రధానంగా మేము ఏం కోరుకుంటున్నామంటే ఎవరైతే ప్రధానంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో, రాజ్యాంగబద్ధమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. ఈ నేపథ్యంలోనే మేము వారికి ఆ విషయంపై హామీ ఇచ్చాం. ఆ నేపథ్యంలోనే రేపు భవిష్యత్తులో జరగబోయే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి సంబంధించిన విషయాల మీద మేము వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి వాళ్ళ న్యాయపరమైన సమస్యలు ఏవైతున్నాయో పరిష్కరించడంలో అధికారులు కూడా చొరవ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మనం ఇది ఆ నేపథ్యంలోనే మేము భవిష్యత్తులో కూడా వారి న్యాయపరమైన సమస్యల కోసం పనిచేసే ప్రయత్నంలో మా పాత్రను మేము నిర్వర్తిస్తాం.
కాంట్రాక్టర్లను అవుట్ సోర్సింగ్ మేము రెగ్యులైజ్ చేస్తామని చెప్పేసి వాళ్ళ అవకాశం కోసం వాడుకున్నారు. పది సంవత్సరాలు పాలనలో ఉన్నారు, కానీ ఎన్నడూ కూడా కనీసం వెళ్ళి పలకరించి రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని మనం ముందుకు అడిగేసినా కూడా ఎక్కడ తీసుకోలేనటువంటి దాఖలాలు. విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని చెప్పడానికి మీరే ఉదాహరణ. ఇంతకు మించి ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఈ దానికి ఒక యూనిటీగా ఏర్పడి మేము ఒక అసోసియేషన్ గా ఉండాలి అని చెప్పేసి మీరందరూ కూడా కలిసి ఒక యూనియన్ గా ఫామ్ అయి దానికి ఒక బాడీని క్రియేట్ చేసుకొని నలుగురు దగ్గరికి వెళ్ళి చెప్పడానికి బాగుంటుందని ఒక పది సంవత్సరాల నుంచి మీరు ఈ పోరాటం చేస్తున్నారు. మీ పోరాటానికి నా మద్దతు డే వన్ నుంచి కూడా మీకుంది. రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో ఆ రోజు మేనిఫెస్టో కమిటీ ప్రెసిడెంట్ మా చైర్మన్ గా దామన దామోదర రాజనరసింహ గారు ఉన్నారు. నేను దాంట్లో అన్నతో పనిచేశాను. ఆ సందర్భంలో అందరి సమస్యలు తీసుకొచ్చి అందులో పెట్టించారు.